కందుకూరు టికెట్ విషయంలో సస్పెన్స్కు తెరపడింది. ఇంటూరి నాగేశ్వరరావు వైపే చంద్రబాబు నాయుడు మొగ్గు చూపారు. గురువారం విడుదల చేసిన రెండో జాబితాలో కందుకూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా ఇంటూరి నాగేశ్వరరావు పేరును చంద్రబాబు నాయుడు ప్రకటించారు. దీంతో నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సంబరాల్లో మునిగిపోయారు. నియోజకవర్గ వ్యాప్తంగా వేలాది మంది తరలివచ్చి ఇంటూరి నాగేశ్వరరావు గారిని అభినందనలతో ముంచెత్తారు. ఆయనకు మద్దతుగా పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. సుమారు పాతికేళ్ల తర్వాత కందుకూరులో తెలుగుదేశం జెండా ఎగరవేయబోతున్నామని పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. జై ఇంటూరి, జై ఇంటూరి నాగేశ్వరరావు, ఐఎన్ఆర్ నాయకత్వం వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ జిందాబాద్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. ప్రధానంగా ఆర్యవైశ్యులు అధిక సంఖ్యలో తరలివచ్చి నాగేశ్వరరావుకి మద్దతు పలకటం విశేషం.
వర్ధిల్లాలి ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.